హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు నేను రైతులకు పొలంలో ఒక రెండు మంచి మందుల గురించి తెలియజేస్తానండి. ఇది ఏంటంటే మనకు ధనుక కంపెనీ వారి కెల్డాను, బిఎస్ఎఫ్ వారి పాలిరామ్ అండి. ఈ మందులు మనకు మంచి కంపెనీ నాణ్యమైన మందులు అండి. ఈ రైతులు ఒకసారి వాడితే ఈ మందులు మళ్ళీ ఇవే మందులు కావాలని మా షాప్లలో అడుగుతున్నారండి. ఆల్రెడీ కొందరు రైతులు మన రామపల్లి రైతులు ఆల్రెడీ వాడుతున్నారు. వాళ్ళు ఓన్లీ బిఎస్ఎఫ్ పాలిరామ్ అండ్ ధనుక కంపెనీ కెల్డానే వాడుతారండి. అందువల్ల ఈ మందులు ఏ డోస్ ఎంత వేయాలి ఎకరానికి, మన ఈ మందులు ఉండే టెక్నికల్ ఏంది, నేను రైతులకు మీకు వివరంగా తెలియజేస్తానండి. మన షాప్లో ఆల్రెడీ బిఎస్ఎఫ్ పాలిరామ్, ధనుక కెల్డాను రెండు అవైలబుల్ ఉన్నాయండి. మనకు కావాల్సిన రైతులు మీరు మాకు ఫోన్ ద్వారా సంప్రదించాల సంప్రదించగలరండి. ఈ మన కెల్డాన్ అనేది ఏంటంటే మనకు ఇది పావుకిలో వెనకట మనకు రెండు మూడు సంవత్సరాల కింద పావుకిలో ఎకరానికి వాడేదండి. ఇప్పుడు ఇది వచ్చి పా కేజీ వచ్చి రెండు ఎకరాలకు వాడుతున్నారు రైతులు. ఇది ధనుక కంపెనీ CALDAN fifty SP అండి, ఇన్సెక్టిసైడ్స్. ఇది బిఎస్ఎఫ్ అనేది బిఎస్ఎఫ్ వాళ్ళది పాలిరామ్ అండి. ఇందులో ఉండే టెక్నికల్ వచ్చి మిటిరామ్ సెవెంటీ డబ్ల్యూజీ అండి. ఇది ఫంగిసైడ్, ఇది తెగులు అన్ని తెగులు పనిచేస్తాయి పొలాలలో. ఈ కెల్డాన్ అనేది ఇన్సెక్టిసైడ్స్ అండి. ఇందులో ఉండేది కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పీ అండి. ఈ పాలిరామ్ అని వచ్చేసి మనకు నాలుగు వందల గ్రాములు ఎకరానికి వాడతారండి. ఇది ఎనిమిది వందల గ్రాములు రెండు ఎకరాలకు వాడతారు. ఈ కెల్డాన్ కూడా మనకు కిలో రెండు ఎకరాలకు వాడుతారండి. ఇప్పుడు ఈ పాలు కెల్డాన్ కిలో వచ్చి పాలిరామ్ ఎనిమిది వందల గ్రాములు వచ్చి రెండు ఎకరాల వరకు వాడుకోవచ్చు అండి. ఇది చాలామంది రైతులు ఆల్రెడీ మా షాప్లో ఆల్రెడీ తీసుకెళ్తున్నారండి. ఈ ఇవి రెండు కాంబినేషన్లో వాడడం వల్ల తెగులు ఉండు మొయ్యి పురుగు మంచిగా కంట్రోల్ అవుతుందని రైతులు మాకు తెలియజేస్తున్నారండి. అందువల్ల రైతులందరూ ఈ పాలిరామ్ కానీ కెల్డాన్ కానీ కావాల్సిన వాళ్ళు మాకు ఫోన్ల అయినా సంప్రదించవచ్చు, లేదంటే మా షాప్కి వచ్చి కూడా డైరెక్ట్ తీసుకోవచ్చు అండి. ఒక పది కిలోలు మీ కానీ పది కిలోలు కెల్డాన్ కానీ పది ప్యాకెట్ పాలిరామ్ కానీ మీరు తీసుకుంటే మేము పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. ఈ మిగతా జిల్లాలకైతే మేము కార్గో ద్వారా అందరికీ పంపుతామండి. తెలంగాణ మొత్తం పంపగలుగుతాం. ఈ రెండు వస్తువులు కావాల్సిన మాకు కాల్ చేయాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.